నేను తరచూ ఒక విషయం చూస్తుంటాను, మీరు మరోలా అనుకోకండి, మీకు ప్రయోజనకరమైన విషయం కాబట్టి నేను చెప్తాను. నేను చాలా ఇళ్లలో ఎప్పుడైనా వెడితే పూజా మందిరం చూడండి అంటుంటారు. అంటే వెళ్ళి ఒక నమస్కారం చేసి వస్తాను, వాళ్ళ భక్తి గొప్పది, నేను ఎవరినీ విమర్శ చేయట్లేదు. కానీ ఒక విషయం తెలుసుకోండి, నేను తరచూ ఇళ్లల్లో చూస్తుంటాను, ఒక మెట్లు లాంటివి ఒకటో రెండో కడతారు. కట్టి దాని మీద ఏమీ ఆచ్ఛాదన ఉండదు, కనీసం ఒక పేపర్ కూడా వెయ్యరు. వెయ్యకుండా దాని మీద ఒక చెక్క కానీ ఒక మంటపం కానీ ఏమీ ఉండదు. ఉండకుండా దాని మీద ఈశ్వరమూర్తుల్ని నిలబెడుతుంటారు. దానితో పాటు శంఖము మొదలైనవి కూడా పెట్టేస్తుంటారు. అలాగే యంత్రాలు ఎట్టి పరిస్థితులలోనూ భూమికి తగలడానికి వీల్లేదు. చాలామంది ఇవాళ మార్కెట్లో సబ్బులు అమ్మినట్టు అమ్మేస్తున్నారు యంత్రాలు. ఎలా అమ్ముతున్నారో వాళ్ళకి తెలియాలి, కొనుక్కునే వాళ్ళకి తెలియాలి. యంత్రాన్ని అందరూ పట్టుకోలేరు, యంత్రాన్ని అందరూ హ్యాండిల్ చేయలేరు. యంత్ర పూజ ఎందుకండి? హాయిగా అంగుష్ట మాత్రమైన ఈశ్వరమూర్తిని పెట్టుకుని పూజ చేసుకునేదానికి దాన్ని ఆరాధన చెయ్యడం వస్తే చెయ్యాలి, లేనప్పుడు అటువంటి ప్రమాదకరమైన పనులు చేయకూడదు. వాటిని తీసుకొచ్చి నేల మీద పెడుతుంటారు. నేల మీద పెట్టి మీరు ఎంత పూజ చేసినా దానికి సరైన ఫలితాలు రావు. ఎందుచేత అంటే ముందు మీరు వచ్చినటువంటి వాడికి విస్తరేసి గాండ్రించి విస్తట్లో ఉమ్మేసి ఎన్ని పదార్థాలైనా వడ్డించండి, తింటాడా వాడు? అసలు ముందు మర్యాదేది ఈశ్వరుని మంటపంలో? గృహస్థాశ్రమంలో ఉన్న వాళ్ళు ముందు అసలు పూజా మందిరం ఎలా ఉంచుకోవాలి తెలుసుకోవాలి. దేవీ భాగవతం లాంటివి చదువుకోవాలి, పెద్దల్ని అడగాలి, అయ్యా ఇలా పెట్టుకోవచ్చా అండి, ఇలా ఉంచుకోవచ్చా పూజా మందిరం అని అడగాలి. లేకపోతే మీ ఇంటి రక్షణ ఆ గదిలోంచి వస్తుంటుంది. ఆ గది పట్ల మీకు శ్రద్ధ లేకపోతే ఎక్కడి నుంచి వస్తుంది రక్షణ రమ్మంటే? ఇంట్లో పిల్లలకు అభివృద్ధి రమ్మంటే ఎక్కడి నుంచి వస్తుంది? రోజు పిల్లలతో పెద్దలకి జట్టి, లెమ్మంటే లేవదు, పడుకోమంటే పడుకోదు, చదువుకోమంటే చదువుకోడు, ఎక్కడికో పోతుంటాడు, పుస్తకాలు నేల మీద పెడుతుంటే ఎక్కడి నుంచి వస్తుంది రమ్మంటే శ్రద్ధ? అందుకే పూర్వం మా చిన్నతనంలో చదువుకోవడం అంటే ఎలా ఉండేదో తెలుసా అండి? చాపేసు కూర్చుని చదువుకోమనేవారు. నువ్వు కుర్చీలో కూర్చుని చదువుకోకూడదని కాదు, కుర్చీలో కూర్చుని చదువుకోవడం నువ్వు అలవాటు చేసేసుకుంటే రేపు పొద్దున్న నువ్వు యవ్వనం దాటి నడిమి వయస్సులోకి వెళ్ళిన తరువాత చాలాసేపు కూర్చోలేవు నేల మీద, ఆసన శుద్ధి పోతుంది. తర్వాత చక్కగా నేల మీద చాపేసుకుని చదువుకోవలసిన పుస్తకాలు తెచ్చి అక్కడ పెట్టుకుని ఒక్కొక్క పుస్తకం ఒక ప్లాంక్ వేసుకుని చదువుకుని, ఈ పుస్తకం తీసి ఈ పుస్తకం పెట్టుకోవాలంటే ఈ పుస్తకం ఇక్కడ పెట్టుకున్నప్పుడు చాపు ఉంటుంది, గౌరవింపబడుతూ ఉంటుంది పుస్తకం, సరస్వతీదేవి. దానివల్ల పిల్లవాడి బుద్ధి యందు వికాసం కలుగుతుంది. ఇవన్నీ భూదేవికి వరాహమూర్తి ఇచ్చినటువంటి వరాల చిట్టా అండి అది. అందుచేతనే అప్పటి నుంచి ఇప్పటికీ దాని పరిస్థితి అలాగే ఉంటుంది. సరే, కొన్ని ఏదో ప్రయోజనకరమైన విషయాన్ని అనుసంధానం చెయ్యాలి అని నాకు అనిపించి చేశాను. అంతకుమించి ఇప్పుడు నేను దేవీ భాగవతంలోకి వెళ్ళాలని నేను అనుకోవట్లేదు. కాబట్టి